సో ఈరోజు వీడియో ఏంటి అంటే, సో ఈరోజు నేను పెద్ద మనిషి అయ్యాను, చాప మీద కూర్చున్నాను.
ఏంటి?
సాయి బూరారా అందగాడా.
ఎప్పుడు చూసినా సరే ASIYA మీద కోప్పడుతూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు అని చెప్పేసి అందరూ కమెంట్ చేస్తూ ఉంటారు.
చిరునవ్వు చెదిరి ముక్కలైనది వెతికి.
సో మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, అంటే కోప్పడే మనిషికే ఎక్కువ ప్రేమ, ఎక్కువ ఏమంటారు విలువలు, ఎక్కువ బాధ్యతలు, అలాగే ఎదుటి మనిషి గురించి అన్నీ తెలిసి ఉండే ఒకే ఒక్క పర్సన్, అతనికే ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ASIYA కోసం నేనైతే ఇందులో అమౌంట్ అయితే దాచాను. సో ఇందులో ఎంత ఉంటే అంత ఈరోజు ASIYA GIFT కొనబోతున్నాను. దానికి ఏది వస్తే అది కొనుక్కోవే. ఒక ల్యాండ్ వస్తే ల్యాండ్ కొనుక్కో, గోల్డ్ వస్తే గోల్డ్ కొనుక్కో, సిల్వర్ వస్తే సిల్వర్ కొనుక్కో, నీకు ఏం వస్తే అది కొనుక్కో, ఓకేనా?
అంత వస్తుందా? గోల్డ్ కానీ నాకు నోస్ రింగ్ కావాలి. మొత్తం నాకేనా?
1 2, కళ్ళు తెరవద్దు, నేను తెరవని వరకు. 1 2 3, బ్రేక్ చేయి. Hi friends, welcome to our YouTube channel Nookaraju Asiya 1425.
నువ్వు Asiya 1425
So ఈరోజు వీడియో ఏంటి అంటే, సో ఈరోజు నేను పెద్ద మనిషి అయ్యాను, చాప మీద కూర్చున్నాను, నా ఫంక్షన్ జరుగుతుంది ఈరోజు కదా.
ఏంటి? నువ్వు పెద్ద మనిషి అయినా
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎప్పుడు చూసినా సరే ASIYA మీద కోప్పడుతూ ఉంటారు, కోప్పడుతూ ఉంటారు అని చెప్పేసి అందరూ కమెంట్ చేస్తూ ఉంటారు. బట్ మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే,
ఆ కోపం వెనకాల ఎంత ప్రేమ ఉంటుందో ఈరోజు నేను చెప్పబోతున్నాను.
సో మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, అంటే కోప్పడే మనిషికే ఎక్కువ ప్రేమ, ఎక్కువ ఏమంటారు విలువలు, ఎక్కువ బాధ్యతలు, అలాగే ఎదుటి మనిషి గురించి అన్నీ తెలిసి ఉండే ఒకే ఒక్క పర్సన్, అతనికే ఎక్కువగా కోపం వస్తూ ఉంటుంది. ఏదన్నా సరే స్ట్రైట్గా మాట్లాడే తత్వం ఉంటుంది. సో నాకు అలా ఉండడం వల్ల మీ అందరికీ నేను నెగిటివ్గా అనిపిస్తాను. ఓకేలే, నేను నెగిటివ్గా అయినా సరే మీకేం పర్లేదులే కానీ, బట్ ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎప్పుడు అంటూ ఉంటారు కదా ASIYA అక్కని ఎట్లా అంటావు, అట్లా అంటావు, ఎట్లా అంటావు అని చెప్పేసి. సో వాటన్నిటికీ పరిష్కారంగా ఈరోజు ASIYAకి నేను ఏమంటారు ఒక GIFT కొందాం అనుకుంటున్నాను.
GIFT ఆల్రెడీ బర్త్డే GIFT ఇచ్చినావు కదా, మళ్ళీ
బర్త్డే GIFT వేరు, నీకు ఇచ్చే GIFT వేరు. నీకు ఎప్పుడు గిఫ్ట్లు ఇస్తూనే ఉండాలి కదా.
ఓ గాడ్, ఏంటి ఇది? అండ్ మా వీడియోస్ కూడా అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు ఉండట్లేదు. అంటే మాకున్న టైంని బట్టి కూడా మేము కుదరట్లేదు వీడియోస్ చేయడానికి కూడా.
సరే సరే సరే, ఇంక ఈ గొడవ అంతా పక్కన పెట్టేసి, సో ASIYA ఈరోజు నేను నీకు ఒక GIFT కొందాం అనుకుంటున్నాను.
GIFT గిఫ్టా కొంటావా?
ఎస్, కొనలేదు, కొనాలి.
కొన్నావా? ఆల్రెడీ కొనాలా?
ఎస్, కొనాలి.
ఎస్,
బట్ అంటే ఏంటంటే ఈ GIFT జనరల్గా మనం షాప్కి వెళ్ళిన తర్వాత నీకు నచ్చితే ఎంత ఉంటే అంత ఇచ్చి కొంటాం కదా. ఈ GIFT అలా కాదు, మన దగ్గర ఎంత ఉంటే డబ్బులు ఆ డబ్బులకు తగ్గ గిఫ్టే నీకు వస్తుంది ఈరోజు.
మరి ఓకే ఓకే గైస్, రాజు ఏమంటుండంటే ఇప్పుడు ఏదైనా కొనాలనుకున్నప్పుడు అక్కడ ప్రైస్ ఎంత ఉంటే మనం అంత డబ్బులు కట్టి తీసుకుంటాం కదా. సో అట్లా కాకుండా ఇప్పుడు మన దగ్గర ఎంత డబ్బులు ఉంటాయో ఆ డబ్బులోనే GIFT కొంటా అంటుండు.
సో ఇప్పుడు నా దగ్గర ఎంత ఉన్నాయో ఆ డబ్బులతోనే నీకు GIFT కొందాం అనుకుంటున్నాను.
ఎంతనే ఒక లక్షనే
ఏమో ఎంత ఉన్నా సరే, లక్ష ఉంటే తెలీదు, లక్ష ఉంటే లక్ష, 2 లక్షలు ఉంటే 2 లక్షలు.
ఏమో
అంటే నువ్వు ఇంకా గెస్ట్ చేయలేదా నన్ను?
గెస్ చేయట్లేదు.
చిన్నప్పుడు మనం ముంతల్లో డబ్బులు దాచుకునే అలవాట్లు ఉన్నాయా మీకు?
ఓ డబ్బీలో
డిబ్బి డిబ్బి అంటారు, మేము డిబ్బి అంటాము. సో చిన్నప్పుడు ఆ డిబ్బి, మట్టి డిబ్బీలు తెచ్చుకుని అందులో డబ్బులు దాచుకునే అలవాటు ఉంటుంది కదా.
డబ్బా. ఓకే, మా తెలంగాణ సైడ్ ఏమంటారు తెలుసా? మా ఊరు గల్ల గురిగి అంటారు.
గల్లా
గల్ల గురిగి, గల్ల పెట్టే, గల్ల గురిగి ఇట్లా.
గల్లా గురికే, సరే గల్ల గురిగో ఏదో కానీ డిబ్బి. సో ఏదైనా సరే అందరికీ చిన్నప్పుడు దాచుకునే అలవాటు ఉంటుంది. ఇప్పటికీ స్టిల్ చాలా మంది దాచుకుంటూ ఉంటారు.
ఓకే,
కొంతమంది సేవింగ్ చేసే వాళ్ళు ఏంటంటే ఒక 1 lakh వరకు ఏదో బాక్సెస్ ఉంటాయి, ఆ బాక్సెస్లో సేవ్ చేస్తూ ఉంటారు. సో అట్లా నేనేంటంటే ఎప్పటి నుంచో ఒక డిబ్బి మెయింటైన్ చేస్తున్నా.
అవునా? ఎప్పటి నుంచి నాకు అసలు తెలియదు, ఎక్కడ దాచిపెట్టినావు అబ్బా?
నాకు అనిపించింది ఈ డిబ్బీలో డబ్బులు దాచి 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 ఆ డబ్బులు ఎంత వస్తే అంత ఆశగా ఒక GIFT కొందాము, మంచి హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మన దగ్గర షూటింగ్ డబ్బులు వచ్చి ఒక 10,000 20,000 ఉన్నప్పుడు GIFT తీసుకెళ్ళి కొనడం వేరు, ఇట్లా దాచి దాచి కొంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఒక డిబ్బీలో నేనైతే అమౌంట్ అయితే ఏమంటారు సేవ్ చేస్తూ సేవ్ చేస్తూ వచ్చాను.
అవును,
సో ఇంకా ఇంకా అది ఇంకా నిండలేదు, నిండి అంతేం సేవ్ చేయలేదు.
నిండలే పోన్లే. ఓ ఎంత నిండుతుందా మరి నువ్వు?
నేను ఇంకా నిండలేదు. బట్ నాకేమనిపించింది అంటే ఇంకెక్కువసేపు వెయిట్ చేయకుండా ఈరోజు ఎందుకో అనిపించింది ఆసియాకి ఒక మంచి GIFT కొనాలని చెప్పి నేను డిసైడ్ అయ్యాను. సో కాబట్టి ఈరోజు నీకు ఆ డిబ్బి పగలగొట్టి అందులో ఎంత ఉంటే అంత అమౌంట్ నీకే GIFT.
గైస్ నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా. ఎందుకు చెప్పాలా, ఇప్పుడు మన అకౌంట్లో అమౌంట్ అనేది అది ఆటోమేటిక్గా సేవ్ చేసుకుంటుంటాం, కానీ మన కోసం గుర్తు పెట్టుకొని ఆ డబ్బాలో దాస్తుంటాడు. సో అది ఆయన వేసే రూపాయి, ప్రతి ఒక్క రూపాయి నా కోసం వేసిన రూపాయి అనమాట. సో నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నా. నా కోసం నువ్వు మినిమం నిన్న ఒక లెవెల్ అనుకుంటున్నా ఇంతవరకు దాచినావు అని చెప్పేసి నీ మీద. సో
నేను ముందే చెప్తాను, ఫుల్గా అయితే లేవు, నేను ఎంతవరకు దాయాలో అంతవరకు దాచా అంతే.
నాకు తెలిసి మీరు ఒక్కొక్కటి 100 నోట్లు ఉండొచ్చు, అందులో 500 నోట్లు ఉండొచ్చు.
నోట్లు ఉంటాయి,
ఓకే, నేనైతే మంచిగా ఒక మంచి ఒక రాజు
దానికి ఏది వస్తే అది కొనుక్కోవే. ఒక ల్యాండ్ వస్తే ల్యాండ్ కొనుక్కో, గోల్డ్ వస్తే గోల్డ్ కొనుక్కో, సిల్వర్ వస్తే సిల్వర్ కొనుక్కో, నీకు ఏం వస్తే అది కొనుక్కో, ఓకేనా?
అంత వస్తుందా గోల్డ్ కానీ నాకు నోస్ రింగ్ కావాలి.
సో ఫ్రెండ్స్, నిజంగా నేను ఆ డిబ్బీలో ఎంత దాచాను, ఏంటి ఆశకి ఏం GIFT కొనబోతాను, సో ఇవన్నీ కూడా మీరు మిస్ కాకుండా చూడాలంటే వీడియో పూర్తిగా చూడండి. సో ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, నేను ఎలా తీసుకొచ్చేస్తాను.
ఎస్, తీసుకొచ్చే.
ఆసియాజీ
ఏ ఇన్ని అక్క.
నా ఎక్కలేదు. సో ఇందులో నేనైతే అమౌంట్ అయితే దాచాను.
ఓ సూపర్ రాజు.
సో ఇట్లా ఊపు, నీకు నమ్మకం కలిగి
పల్లా ఏ బాగానే దాచిపెట్టినావు.
గట్టిగా ఊపు ఇంకా. బయలుది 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 బయలుది. సో ఫ్రెండ్స్, asiya కోసం నేనైతే ఇందులో అమౌంట్ అయితే దాచాను. సో ఇందులో ఎంత ఉంటే అంత ఈరోజు asiya GIFT కొనబోతున్నాను. ఒకసారి మీరు కూడా సౌండ్ వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, ఒకసారి వినండి. So Asiya,
Thanks
thanks
thank you so much. నేను అసలు expect చేయలేదు.
so నువ్వు ఎప్పుడైనా అసలు ఊహించావా
ఇప్పుడు తినప్ప నేను ఎప్పుడు ఊహించలేదు. అవి ఈ కన్నం ఏంటి దీనికి?
కన్నం గాలిపోవాలి దీనికి, ఆ డబ్బులకి గాలిపోవాలి, లేదనంటే చెమట వస్తుందా?
డబ్బులు కూడా గాలి పోవాలా? అలాగే తీసుకోవడానికి
ఇందులోకి వెళ్ళి ఎవడన్నా తీస్తాడు బుద్ధున్నవాడు.
అవును కదా.
సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా చిన్నప్పుడు మెమరీస్ గుర్తొస్తే కింద కమెంట్ అయితే చేయండి. సో ఇందులో అమౌంట్ అయితే దాచాను, ఎంత అమౌంట్ దాచాను ఏంటి అనేది వెయిట్ చేయాలి మీరు. వెయిట్ చేసిన తర్వాత
గైస్ రాజు నా కోసం ఎంత అమౌంట్ దాచిండు, ఇప్పుడు నేను దాంతో ఏం GIFT కొనబోతున్నానో చూడాలనుకుంటున్నారా? సో అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడుర్రి. ఇక లేట్ చేయకుండా దీన్ని పగలగొడదామా? ఎస్.
1 సెకండ్, ఆగు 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 ఆగు.
ఏందయ్యా ఏంది ఫినిష్ పెడుతున్నావు ఏంటి?
పిన్నిస్ ఎందుకు తీసాను తెలుసా? బేసిక్గా ఇప్పుడు ఇది పగలగొట్టాలి అని అంటే చిన్నప్పుడు మనం ఏమంటారు డిబ్బీలో డబ్బులు అంటే చిన్నప్పుడు ఎలా ఉండేదో తెలుసా, ఒక 10 రూపాయలు దాచే వరకు రూపాయి కూడా ముట్టం.
ఓ
అందులో 10 రూపాయలు ఎప్పుడైతే దాస్తామో చిన్నగా ఐస్ క్రీమ్కి, లేకపోతే పెన్సిల్ కొనుక్కోవడానికి, లేకపోతే చిన్నప్పుడు గోళీలు కొనుక్కోవడానికి ఖచ్చితంగా అందులో తీసేవాళ్ళం కదా.
అవును, మన దగ్గర డబ్బులు లేనప్పుడు
సో ఈ పిన్నిస్ ఇస్తా నేను, కరెక్ట్గా 1 మినిట్ చూస్తా. ఈ 1 మినిట్ లోపు నువ్వు 1 నుంచి 3 అంటే మినిమం ఒక 2 కాయిన్స్ అన్నా బయటికి తీయాలి.
అది తీస్తే
అప్పుడే పగలగొట్టి నీకు అమౌంట్ ఎంత ఉంటే అంత నీకు, తీయకపోతే నేనే ఉంచుకుంటాను.
ఇప్పుడు అది తీయకపోతే
మరి పందెం అంటే పందెం అన్నట్టే ఉన్నా,
ఇంకెందుకు, ఎందుకు దాచిపెట్టినావు నా కోసం? ఇంకెందుకు?
నీకోసమే దాచా. కాకపోతే పందెం అన్నప్పుడు పందెం అన్నట్టే ఉండాలి కదా, ఎట్ట పడితే అట్ట తీయడం కదా. పట్టుకో. సో కనీసం మినిమం ఒక కాయిన్ అయినా తీయాలి 1 మినిట్లో.
నాకు నిజాయితీగా తీసుకోవడం వస్తుంది. ఇట్లా కన్నాలు పెట్టి ఇట్లా పుల్లలు పెట్టి తీసుకున్నట్టు.
ఎక్స్ట్రా చేయకు. సో నేను 60 లెక్క పెడతా. రెడీయా నువ్వు?
690 90
60. నువ్వు రెడీ అంటే స్టార్ట్ చేస్తా.
రెడీ.
1 2 3 4 5
లెక్క పెడుతున్నావా? ఇంకా 1 2 3 అంటున్నావేమో.
తీసుకో. 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32.
నాకు ఇది రా, ఇది కాకుండా వేరే ట్రై చేయొచ్చా? ఇది పడ్డది, ఇది కూడా రూపాయి. ఏ ఇగో ఈ అద్దం వస్తున్నాయి రాజు.
ఇక్కడ నుంచి నువ్వు లెక్క ఎత్తు, 32 దగ్గర నుంచి.
32 33 34 గ్యాప్ కొంచెం.
లెక్క పెట్టు, లెక్క పెట్టు, లెక్క పెట్టు,
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59. Guys ఇంకా అది కాని పని, కానీ ఇంకా నీ కోసం 10 సెకండ్లు లేట్గా లెక్క పెడితే ఇప్పుడు
లెక్క పెట్టు.
59 అయిపోయింది.
10 లెక్క పెడతాను కదా.
60. ఓకే, నీ కోసం ఎక్స్ట్రా ఇస్తున్న టైము.
అబ్బా 60 అంటే బేసిక్గా 30 దగ్గర నేను ఎందుకు తీసుకున్నాను తెలుసా? ఒక్కడు కూడా తీయకపోతే నువ్వు ఓడిపోతావు కదా. నువ్వు ఓడిపోవడం నాకు ఇష్టం ఉండదు కాబట్టి నిన్ను గెలిపించాలని చెప్పి నీ బదులు నేను తీసుకున్నాడు.
నీకు భలే వచ్చింది రాజు, నాకు ఎందుకు రాలే?
చిన్నప్పటి నుంచి ఇయ్యే దొంగ తెలివితేటలు ఉన్నాయి, అందుకే వస్తాయి.
సరే కానీ నీకు స్వెట్ వస్తుంది.
సో స్వెట్ వస్తే వచ్చిందిలే, కానీ నీ బదులు నేను తీశాను కాబట్టి నేను తీసినా సరే నువ్వే నెగ్గినట్టు,
ఆహా, నా బదులు నువ్వు తీసినావు కానీ దీంతో నువ్వు కొనుక్కో చాక్లెట్.
నువ్వే నెగ్గినట్టు. సో ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను ASIYA.
మళ్ళీ తీయాలా?
సో ఇంక నువ్వు గెలిచావు కాబట్టి ఈ అమౌంట్ మొత్తం నీకే. ఇంకేమాత్రం లేట్ చేయకుండా దీన్ని అయితే బ్రేక్ చేద్దాము. ఇందులో ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ నీదే, ఓకేనా?
ఓకే, బ్రేక్ చేద్దాము.
సో
ఒకటి చెప్తున్నా, రాజు సేఫ్టీ పిన్నిస్ వెనకాల పెట్టుకున్నాడు గైస్. మనం కూడా ఇక్కడ అట్లా మెయింటైన్ చేసుకోము, అట్లాంటిది ఎంత జాగ్రత్తగా సేఫ్టీ పిన్ దాచిపెట్టుకున్నాడు. అట్లా మీ అంటే మీ బాయ్స్ ఎవరన్నా, అంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ, లేకపోతే బాయ్ ఫ్రెండ్స్ కానీ, మీ హస్బెండ్స్ కానీ ఎవరైతే అట్లా సేఫ్టీ పిన్స్ ఎక్కడ
మల్తాడు.
ఎవరైతే అలా దాచి పెడతారో కామెంట్ చేయరు.
సో కళ్ళు మూసుకుని 3 2 1 అని చెప్పి ఇక్కడ కొట్టేసి.
ఓకే, ఒక 10,000 ఉంటాయి ఇందులో నాకు తెలుసు.
రెడీయా? రెడీ
గైస్ నేనైతే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నది వాళ్ళ కొట్టడానికి.
రెడీ 1 2.
రెడీ, 1 2.
ఇందులో ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ నువ్వే GIFT కొనుక్కోవచ్చు, ఓకేనా?
అవును, నీకు కూడా కొనిస్తా ఇందులో.
రెడీ? నాకు వద్దు, నీకే, నేను దాచాను కాబట్టి.
నాతో పాటు మొత్తం నాకేనా?
రెడీ 1 1 2. కళ్ళు తెరవద్దు, నేను తెరవమని వరకు. 1 2 3 బ్రేక్ చేయి. ASIYA, ఇందులో ఉన్న డబ్బులన్నీ నీకే. మొత్తం ఏరు ఎంత ఉన్నాయో
ఏమేరాలు రాజు?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు,
2 రూపాయలు, 4, 6, 8, 10, 4, 6, 8, 10, 18, 19.
ఇలాగే. సో ఈ అమౌంట్ అంతా కూడా నీకే, ఓకేనా?
దీంతోని నాకు చాకో
లెక్క పెడదాం ఫస్ట్. పట్టుకో. 10 11, 12, 13, 13 5 18, 18ని 20, 25, 25ను 2, 27, 28, 30, 32, 42, 42ను 44, 46, 48, 50, 52, 57, 57ను 5,
57 5 ఎంత?
57 5 62, 63, 64, 65, 66, 67, 68, 68ని 5, 68 5 ఎంత? 73 రూపాయలు. 73 రూపాయలు.
ఇప్పుడు ఏం కొనుక్కోవాలి పైసలతో?
73. నీకు ఏమన్నా గోల్డ్ వస్తే గోల్డ్ తీసుకో,
గోల్డ్
గోల్డ్ వస్తే గోల్డ్ తీసుకో, సిల్వర్ వస్తే సిల్వర్ తీసుకో.
ఇక్కడే ఉంది కదమ్మా గోల్డ్. గోల్డ్ ఎందుకు?
అట్లని కాదు, నిజంగా నీకోసం నేను ఈ డిబ్బీ కొని, డిబ్బీయే 80 రూపాయలు,
దాంట్లో దానికి అయినంత కూడా లేవు కదా ఇందులో.
డిబ్బీ 80.
80 73 రూపాయలు కనీసం ఆ డబ్బాకు 80 రూపాయలు పెట్టినప్పుడు ఇది కూడా ఒక 80 రూపాయలు ఉన్న అయిపోయేది కదా.
బేసిక్గా ఫస్ట్ నేను ఈ 70 80 150 రూపాయలే దాచా, డిబ్బీ కొనాలి కదా అని డిబ్బీ ఇందులోంచి తీసి అందులో డిబ్బీ కొన్నా.
సూపర్.
సో
ఎప్పుడు ఈ 80 రూపాయలతోని నేను షాపింగ్ చేయాలి కదా.
ఏమొస్తే అది కొనుక్కో, గోల్డ్ వస్తే గోల్డ్ కొనుక్కో, సిల్వర్ వస్తే సిల్వర్ కొనుక్కో, నీకేమనిపిస్తే అది కొనుక్కో, ఓకేనా?
ఏం కొనుక్కోవాలబ్బా 80 రూపాయలతో?
ఆలోచించుకో, ఆలోచించు, ఖర్చు పెట్టుకోకు హెవీగా. ఇగో ఇటు చూడు, ఎక్కువ
అసలు గుర్తు ఏంటంటే హెవీగా ఖర్చు 73 రూపాయలు ఇచ్చిండు, హెవీగా ఖర్చు పెట్టుకోకు అని అంటుండు.
మరంతే మరి, ఎక్కువ ఖర్చు పెట్టుకోకు, ఉన్న డబ్బులు జాగ్రత్తగా వాడుకో పొదుపు కానీ, ఓకేనా? GIFT కొనుక్కోకు, అన్న మిగిలిపోతే అవి మళ్ళీ దాచుకో, ఓకేనా?
ఎన్ని వస్తాయా దీనికి?
నీకు ఎలా ఉంది, నీకు ఏమనిపిస్తుంది చెప్పు.
నాకు అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి. నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసిన సౌండ్ రాని గలగలగలంటే ఫుల్ మొత్తం డబ్బా కిటకిట సగం వరకైనా నింపిండా నేను అనుకున్నా, కానీ చూస్తే 73 రూపాయలు ఉన్నాయి. ఘోరం, ఏం మాటలే వస్తలేవు నాకైతే. ఇలా ఏం ఎక్స్ప్రెస్ చేయాలి చెప్పు నేను.
ఏం ఎక్స్పీరియన్స్? 73 రూపాయలు డబ్బులు కదే.
ఈ 73 రూపాయలతో నేను ఏం కొనుక్కోబోతున్నా అంటే ఏం వస్తాయి?
సరే సరే, కానీ సరే సరే, కానీ ఫ్రెండ్స్ చూసారా అంటే డిబ్బీ ఆగు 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 డిబ్బీలో 70
చాక్లెట్లు వస్తాయి. ఏంటి నన్ను ఇంకేం చెప్పలేదు, నన్ను ఇంకేం చెప్పలేదా? నరుకుతా.
కానీ నన్ను చెప్పని నన్ను చెప్పని నన్ను చెప్పని
అయితే ఫ్రెండ్స్, రాజు రూపాయి రూపాయి పెట్టిన అంటే ఈ ఒక్కొక్క రూపాయి ఆ 73 రోజులు పెట్టొచ్చు నా గురించి గుర్తు తెచ్చుకొని, చాలా నాకు ఆ ప్రేమ.
సో ఫ్రెండ్స్, ఇక్కడ డిబ్బీలో 73 రూపాయలు ఉన్నాయని ఆలోచించింది, కానీ అరే ఒక మనిషి నా కోసం డిబ్బీ కొని ఆ డిబ్బీలో నా కోసం ఏదో GIFT కొనాలని చెప్పి ఇట్లా దాచాడు అని అంటే నిజంగా ఆ ప్రేమను చూడలేదు. ఈ 70 రూపాయలతో నేను ఏం కొనాలి ఏం కొనాలి ఏం కొనాలి అన్నావు చూడు.
నేను దాస్తే 73 కాదు, 73 రూపాయలు కాదు, 73,000 ఉంటాయి నీకోసం.
73,000 దాస్తేనే ప్రేమ కదా ఆసియా. మనం మన కోసం ప్రేమించిన మనిషి ఒక్క రూపాయి దాచినా చాలు, అది ప్రేమే. కానీ నువ్వు ఇప్పుడు డబ్బులు చూసావు, ప్రేమను చూడలేదు చూడు. Thank you, thank you so much. నేను నిజంగా అందులో ఒక్క రూపాయి ఉన్నా నువ్వు హ్యాపీగా ఫీల్ అవుతావేమో అనుకున్నాను.
నేను హ్యాపీగా ఫీల్ అయినా కాబట్టి నేను నిన్ను తిట్టలేదు, నేనేం చీపో అనలేదు, నేను నవ్వుకున్నా, ఇది ఒక ఫన్నీ ఎక్స్పీరియన్స్ అని చెప్పి. దానికి నువ్వు గైస్ అప్పుడప్పుడు పిచ్చిలేస్తుంది ఇలాంటివి చూసినప్పుడు నాకు.
సో ఫ్రెండ్స్, సో నేను 73 రూపాయలు తక్కువే దాచు.
గైస్ ఇప్పుడు ఇది 73 రూపాయలతోని ఓ ఐదు ఇంకేదైనా ఉంటే
ఏ 73, 75, 75, 76, 77, ఇంకా ఆడ పోయినాయి అన్నీ ఎత్తుక్కో, ఒక 80 రూపాయల వరకు ఉంటాయి పిచ్చిదాన.
77. ఓకే 80,
సో ఫ్రెండ్స్, నేను ఆశ కోసం దాచిన 70 ప్రజెంట్ అంటే 73, 70, 77, 77 రూపాయలే కనిపించినాయి, కానీ ఆ దాచిన ప్రేమ అయితే కనిపించలేదు ఆసియాకి.
పోనీ 80 లెక్కేసుకో.
ఓకే,
నువ్వు ఎలా అయినా అనుకో, నేను చాలా ఫన్నీగా తీసుకున్నా. ఇంకోటి ఇప్పుడు వచ్చిన ఈ డబ్బులతోనే నేను మళ్ళీ ఇంకొకటి డబ్బా కొని ఆ డబ్బాలో నేను దాస్తా. సో అప్పుడు ఇంకోటి నీకోసం దాస్తా.
ఓ ఈ 80 రూపాయలతో ఇంకో డిబ్బీ కొంటావా? కొన్ని నువ్వు నా కోసం దాస్తావా?
సో అప్పుడు నేను మరీ అంత తక్కువ ప్రేమ చూపించా.
అయ్యంత అయ్యో 70 రూపాయలు ఉంటాయా? సో ఫ్రెండ్స్, నేనైతే ఆశ కోసం దాచాను ఫ్రెండ్స్. నిజంగా అవి తక్కువ ఎక్కువ అనేది నాకు పక్కన పెడితే
నువ్వు ఎంతకి 80 రూపాయలకు కొన్నావు కదా, నేను 50 రూపాయల డబ్బా కొంటా, 30 రూపాయలకి చాకోబార్ కొనుక్కో. నేను అసలు ఎండలు ఫుల్
ఏమన్నా కొనుక్కో. సో ఫ్రెండ్స్, నేనైతే ఆసియా కోసం అయితే డబ్బులు అయితే దాచాను. ఇంకా అంటే ఇంకా దాచి ఒక 1 year 2 year తర్వాత ఓపెన్ చేద్దాం అనుకున్నాను, కానీ బట్ ఎందుకో అప్పటి వరకు ఆగలేకపోయాను.
అప్పటికి.
సో అందుకే ఈరోజైతే మీ ముందు నేను ఎంత దాచాను ఏంటని చెప్పి ఆసియాకి అయితే నేను రివీల్ చేశాను. సో ఇంకొక డిబ్బీ కూడా ఉంది, ఇంకొక డిబ్బీ అంటే అది ఫ్యూచర్ కోసం దాస్తున్నాను.
ఓ
సో అది కూడా ఒకరోజు ఎంత అయింది ఏంటి రివీల్ అనేది అది కూడా ఒకరోజు బ్రేక్ చేసి మీకు చూపిస్తాము. అదైతే అందులో అన్ని కాగితాలు ఉంటాయి, నోట్లు ఉంటాయి. సో అదే డబ్బులు ఉంటాయి అందులోని.
లవ్ లెటర్స్ ఉంటాయా?
సో అవి ఎంత ఏంటి అనేది కూడా మీకు అదే త్వరలో అంటే ఒక 1 month 2 months తర్వాత చూపిస్తాము. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆసియా నువ్వు హ్యాపీయో లేదో తెలియదు కానీ చూడు, నువ్వు హ్యాపీయో లేదో తెలియదు కానీ నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను.
నేను హ్యాపీ ఫ్రెండ్స్.
ఎందుకంటే నీ కోసం ఆ 70 రూపాయలు కాదు ఒక్క రూపాయి దాచినా సరే అది నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ నీకు నచ్చకపోతే సారీ,
అయ్యో నేను ఇప్పుడు అడిగినా సారీ చెప్పమ్మా.
జస్ట్ చెప్తున్నా అంతే. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు video. Bye friends.
Bye friends, మన డబ్బా కొరకు దాచి పెడతా. బాయ్.